దాంట్లో భాగంగా మనకి చామదుంపలు అనేది ఎలా ఉపయోగపడతాయి, అలానే చామదుంపల వల్ల మనము ఏ విధంగా చేలో నాటుకోవాలి, అలానే చామదుంపలు అనేది చేలో నాటిన తర్వాత ఏ విధంగా పండిస్తాము, అలానే ఎలాంటి చామదుంపలు అనేది వ్యవసాయానికి పనికొస్తాయి అనే అంశాల గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఈ యొక్క లైవ్లో వచ్చేసరికి చామదుంప మొక్కల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీకు కనిపిస్తున్నల్లా కూడా మనకి చామదుంప మొక్కలు. ఈ యొక్క చామదుంప మొక్కలు అనేది మీరు ఎక్కడో చోట చూసే ఉంటారు. కానీ చామదుంప మొక్కలు అనేది ఎలా పెరుగుతాయి, అలానే వాటి గురించి అన్ని విషయాలు కూడా మనము ఈ లైవ్లో అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీరు చూడండి, చామదుంప మొక్కలు అనేది ఎట్లా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి అనేది మీకు అర్థమవుతుంది. మనము ఈ లైవ్లో చామదుంప మొక్కల గురించి వాటి అన్ని విషయాల గురించి మనం తెలుసుకుంటున్నాం అండి. చూపించాను. ఇప్పుడు వచ్చేసరికి మనకి చామదుంప మొక్క గురించి మీకు అన్ని విషయాలు నేను ఈ వీడియోలో అనేది చెప్పడం అనేది జరుగుతుందండి. చామదుంప మొక్క చూడండి ఎట్లా ఉంది ఏందనేది.
ఇది మన గుండి ఆకు అనేది మన గుండి ఆకారంలో ఉన్నట్టు ఉంటుందండి చామదుంపకి. మీరు చూస్తే కనుక చామ దుంప అనేది గుండ్రటి మన గుండె ఆకారంలో ఉంటుంది. దీని నుంచి నీళ్లు కనుక పడితే మనకి కిందకి జారిపోతాయి చామదుంపలోకి. మనం దీన్ని శాస్త్రీయ నామము colocasia esculenta అని మనము పిలుస్తామండి. మన తెలుగులో దీన్ని చామదుంప లేదా మనము ఏదైతే మనము చామ భావిస్తాము. అయితే దీని యొక్క కుటుంబం వచ్చేసరికి మనకి ప్లాంటి. అలానే చామదుంప గురించి మన తెలుగులో చామగడ్డ లేదా కొన్ని ప్రాంతాల్లో మనము చామదుంప అని పిలుస్తూ ఉంటారు. అయితే దీన్ని మనము ఇంగ్లీష్లో taro అనే పేరుతో పిలుస్తాము. అలానే హిందీలో మనము arbi అని కూడా మనకి చామదుంప అనేది పిలుస్తారండి. అరిసేసియా కుటుంబానికి చెందింది ఈ యొక్క చామదుంప. అయితే మనకి దీంట్లో వచ్చేసరికి వేరు దుంపలండి. మనకి మొక్కలు అనేది వేరు నుంచి మనకి మొక్క అనేది ఏర్పడుతుంది. చామదుంపలో మనకి చూస్తే కనుక వేరు నుంచి మనకి మొక్క అనేది చామదుంపలో వస్తుంది. అలానే మొక్కగా పెట్టేది కాదు చామదుంప అనేది. మనకి మొక్కల లోపల నుంచి ట్యూబర్ అంటే మనకి భూమి లోపల ఏదైతే వేరు ఉంటుందో ఆ వేరు వ్యవస్థ నుంచి పైకి వచ్చే మొక్కే మనకి చామదుంప మొక్క అండి. దీన్ని ఫ్లెష్ అంటాము మనము. చామదుంపలో ఉండే ఈ యొక్క భాగాన్నంతా కూడా మనము ఫ్లెష్గా మాంసకృతులుగా మనము పేర్కొనవచ్చు. దీని ఆకు ఏమల్లా మనకి గుండ్రంగా అంబ్రెల్లా టైప్లో ఉంటుందండి. మనకి చూస్తే కనుక మనకి మన గుండి ఆకారంలో అలానే అంబ్రెల్లా ఎట్లయితే ఉంటుందో అంబ్రెల్లా టైప్లో ఈ యొక్క చామదుంప అనేది ప్రధానంగా పెద్దగా గుండె ఆకారంలో, అలానే మనకి చూస్తే మనకి పచ్చగా, అలానే వర్షపు నీరు కనుక ఏదన్నా పడితే దీంట్లో నుంచి జారిపడేటట్టు మనకి చామదుంప ఆకులు అనేది మనకి కనిపిస్తాయండి. అలానే ఇది ఎక్కువగా నీరు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లోనూ, అలానే వర్షపు నీరు నిల్వ ఉండే ప్రాంతాల్లోనూ మనకి ఎక్కువగా మనకి పండటం అనేది జరుగుతుంది. ఎక్కువగా మనకి ఈ యొక్క జూను జూలై నెలల్లో ఈ యొక్క చామదుంప అనేది ప్రధానంగా మనకి పండుతుందండి. దీని గురించి నేను అన్ని విషయాలు కూడా మీకు చెప్పడం అనేది జరిగింది. ఇది వేరు వ్యవస్థ మొక్క నుంచి మనకి ప్రధానంగా చామదుంప అనేది పైకి రావటం అనేది జరుగుతుందండి. మొక్క నుంచి మనకి చామదుంప అనేది చెట్టు అనేది పైకి వస్తుంది. మీరు చూడండి, మీకు కనిపిస్తుంది, నేను చూపిస్తున్నాను. ఈ యొక్క మొక్క నుంచి మనకి లోపల ఉండే ఈ యొక్క మొక్కని వ్యవస్థ నుంచి మనకి చామదుంప అనేది ఈ యొక్క మొక్క అనేది పైకి వస్తుందండి. అంటే మొక్క రూపంలో పెట్టే చెట్టు కాదు చామదుంప అనేది.
ఈ కన్నులో ఏదైతే ఉందో ట్యూబర్ లాగా భూమి లోపలికి వెళ్ళిన దాని నుండి ట్యూబర్ లాగా మనకి లోపలికి అనేది వెళ్ళి ఆ వెళ్ళిన దాని నుంచి మనకి పైకి అనేది ఈ యొక్క చామదుంప అనేది పైకి అనేది మొక్క అనేది రావటం అనేది జరుగుతుందండి. వీటి ఆకులు అనేది పెద్దవిగా గుండి ఆకారంలో మనకి పచ్చగా కనిపిస్తాయండి. మరీ ముఖ్యంగా మనకి ఈ వేరు దుంపలు ట్యూబర్ నేల కింద గుండ్రంగా అలానే అండాకారంలో మనకి ఈ యొక్క వేర్లు అనేది వేరు వ్యవస్థ అనేది బాతుకుపోతుంది. అయితే మనకి ఈ యొక్క చామదుంపల్లో మనము ఎక్కువగా కొంతమంది పచ్చిగా తినకూడదండి చామదుంపలు అనేది. వీటిని బాగా ఉడకబెట్టుకొని తినాలి. ఎందుకంటే మనకి చామదుంపలు పచ్చిగా తింటే మనకి క్రిస్టల్స్ అనేది మనకు ఉంటాయి దాంట్లో చామదుంపలు. దీనివల్ల మనకి ప్రధానంగా మనకి చామదుంప వల్ల కలుగుతుంది. ఎందుకంటే చామదుంప అనేది పచ్చిగా తినకూడదు. దీన్ని ఉడికించుకొని మనము చామదుంపలు అనేది తినాల్సి ఉంటుందండి. చామదుంపలు పచ్చిగా తింటే మనకి మన గొంతు అనేది మంట పుడుతుంది. అలానే పచ్చిగా కాకుండా మనము ఉడకబెట్టుకొని ఈ యొక్క చామదుంపలు అనేది తినాలి. ఇప్పుడు మనము చామదుంపలు అనేది ఇప్పుడు పండిస్తాము, ఏ విధంగా పండిస్తాము అనేక అంశాల గురించి మనం 2 వీడియోస్ అనేది చేసాము. దాని గురించి తెలుసుకోవాల్సిన వాళ్ళు ఉంటే కనుక చూడొచ్చు. అలానే ఇప్పుడు మనం ప్రస్తుతానికి మాత్రం చామదుంప మొక్క గురించే మనం ప్రధానంగా చెప్పుకుంటున్నామండి. చామదుంప మొక్క అనేది ఎట్లా వచ్చింది, దీన్ని ఏవే భాగాలతో మన క్లాసిఫికేషన్ కానీ అన్నిటి గురించి మనం ఇవాళ ప్రధానంగా తెలుసుకున్నాం. చామదుంప మనని ఇంగ్లీష్లో దీని యొక్క శాస్త్రీయ నామము colocasia esculenta అని పిలుస్తారు. అయితే మనకి చామదుంప అనేది మనకి భూమి లోపల ట్యూబర్ లాగా భూమి లోపలికి వెళ్ళి మొక్క ఏదైతే చామదుంప అనేది మనం ఎంచుకుంటామో ఆ ఎంచుకున్న దాని నుంచి మొక్క అనేది మనకి పైకి అనేది వస్తుందండి. ఆ పైకి వచ్చిన మొక్క నుంచే మనకి కింద భూమిలోకి ట్యూబర్లోకి వెళ్ళి మనకి చామదుంపలు అనేది ప్రధానంగా మనకి ఈ లోపలికి చామదుంపలు అనేది వెళ్ళటం వల్ల మనకి చామదుంప అనేది తయారవుతుంది. ఆ తయారైన దాని నుంచే మనకి ఈ యొక్క చామగడ్డలు అనేది అలానే చామదుంపలు అనేది మనకి రావడం అనేది జరుగుతుందండి. అయితే దీని మొక్కల నుంచి చూస్తే కనుక మొక్క అనేది మనకి పెద్దగా కనిపిస్తుంది. దీని ఆకులు కూడా చాలా పెద్దవిగా ఉంటాయండి. ఇవన్నీ చిన్న ఆకులు కాకపోతే మనకి దీని యొక్క చామదుంప ఆకే చాలా పెద్దగా ఉంటుంది. మరి ఇలా అంటే మనకి చెట్టు కూడా ఆకులు కూడా మనకి వాలిపోయిన ఏవైతే చెట్లు ఉంటాయో ఈ యొక్క వాలిపోయిన చెట్లు అంబరిల్లా టైప్లో మనకి కనిపిస్తాయండి. మీరు చూస్తే ఇక్కడ మీరు చూడవచ్చు, మనకి గొడుగు ఎలా అయితే మనము ఉంచుకొని ఉంటామో ఆ ఇప్పుడు గొడుగు ఎలా అయితే ఉంటుందో ఆ టైప్లో చామ దుంపలు అనేది దీని ఆకులు అనేది మనకి అమల మనకి గొడుగు కానీ వాలిపోయినట్టు ఎలా అయితే ఉంటుందో ఆ టైప్లో మనకి అనేది కనిపిస్తాయి. అలానే గుండె ఆకారంలో మన గుండె ఏ ఆకైతే ఉంటుందో ఆ ఆకారంలో మనకి చామ దుంప ఆకులు అనేది మనకి ప్రధానంగా కనపడతాయి. చామ దుంప ఈ యొక్క ఆకు అనేది మనకి గుండె ఆకారంలో మనకి గుండ్రని ఆకారంగా మనకి గుండె ఆకారంలో మనకి చామ దుంప ఆకులు అనేది ఇంటికాడ ఈ విధంగానే ఉంటుందండి. అయితే మనకి చామ దుంపలు ఇంకా చూస్తే దీన్ని మనం తెలుగులో ఇంగ్లీష్లో taro అనే పేరుతో పిలుస్తారు. TARO అంటారు. అలానే మనకి హిందీలో దీన్ని arbi అని అంటారండి. మనకి తెలుగులో మాత్రము చామగడ్డ అని కొన్ని ప్రాంతాల్లో, అలానే కొన్ని ప్రాంతాల్లో చామ దుంప అని పిలుస్తారు. ఎందుకంటే ప్రధానంగా మనకి వేరు వ్యవస్థ ట్యూబర్ నుంచి ఈ యొక్క మొక్క నుంచి ఈ యొక్క ఏదైతే మనకి చామ మనము దుంప అనేది ఎంచుకుంటామో ఆ ఎంచుకున్న దాని నుంచే మనకి చామగడ్డ అనేది పైకి అనేది రావటం అనేది జరుగుతుంది. అందుకే దీన్ని ట్యూబర్ లాగా మనకి భూమిలోకి ఈ యొక్క చామ దుంప అనేది మనకి బాతుకుపోతుందండి. ఈ బాతుకుపోయిన దాన్ని మనము చామగడ్డగా మనము భావిస్తే తీస్తే కనుక ఈ వేరు వ్యవస్థ నుంచి మనకి లోపల నుంచే వస్తుంది. దీని నుంచే మనకి చామగడ్డ అనేది ప్రధానంగా పెద్దది అవటం అనేది జరుగుతుందండి. మనం ఎంచుకోవాల్సిన మొక్క అనేది ఎట్లా ఏ విధంగా మనము చామగడ్డ అనేది ఎంచుకుంటాము, ఏ విధంగా మొక్క అనేది మనము చామదుంపలు అనేది చేలో అనేది నాటుకుంటాము, ఎలాంటి చామదుంప గడ్డలు అనేది తీసుకొని చేలో నాటితే మంచి దిగుబడి వస్తుందనే అంశాన్ని గురించి కూడా మన వీడియోలు అనేది ఎక్స్ప్లెనేషన్ అనేది చేసుకోవడం జరుగుతుందండి. దీన్ని మనం ఇట్లా ఉండటాన్ని మనము భూమి లోపలికి కాంత ఏర్పడి మనకి పంట అనేది రావటాన్ని మనం ట్యూబర్గా పిలుస్తామండి. అంటే ఈ యొక్క మొక్క పైకి వచ్చేదాన్ని మనం స్టెమ్ అంటాము. ఇదంతా కనిపించేదల్లా కూడా మనకి స్టెమ్, ఇదంతా దీనికి మాంసకృతులు కానీ అన్నీ కూడా మనకి ఫ్లెష్ ప్రధానంగా వీటి మధ్యలో ఉంటుందండి. ఈ యొక్క చామదుంపకి సంబంధించి ఫ్లెష్ అంతా కూడా ఈ యొక్క కాండం స్టెమ్లో మనకి ప్రధానంగా ఉండటం అనేది జరుగుతుంది. దీని శాస్త్రీయ నామము మనకి colocasia esculenta అని దీన్ని మనకి పిలుస్తారు మనకి చామదుంపను అనేది. ఎందుకంటే మనకి మరీ ముఖ్యంగా ఈ యొక్క వృక్షశాస్త్రంలో మనకి శాస్త్రీయ నామాలు అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ప్రధానంగా ఉంటుందండి. అలానే ఇతర భాషల్లో ఏమేమి పేర్లతో పిలుస్తారనే అంశాన్ని గురించి కూడా మనము ప్రధానంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. అంటే కొంతమంది ఇప్పటికి కూడా చామదుంపలు అనేది తెలుసుకొని ఉండరు. అలానే మనకి కంద అలానే చామదుంపలు రెండింటినీ కూడా వ్యవసాయదారులు తమ పొలాల్లో పండించడం అనేది జరుగుతుందండి.
మనకి చామదుంపలు అనేది వేస్తారు. చామదుంప అనేది మనకు ఆహారపు పంటగా, అలానే దుంప పంటగా మనకి ప్రధానంగా తీసుకుంటారండి. అయితే మనకి కంద అనేది చాలా రోజులు భూమిలో అనేది ఉంటుంది. దీనివల్ల మనకి అత్యధికంగా కంద అనేది ఎక్కువ రేటు అనేది ఉంటుందండి. చామదుంప అనేది మనకి పండిస్తారు. చామదుంప అనేది మనకి తక్కువలో తక్కువగా మనకి అన్ని ప్రాంతాల్లో నీరు ఎక్కువగా నిల్వ ఉండే ప్రాంతాల్లో, మరీ ముఖ్యంగా ఏదైతే మనం వరి నాట్లు అనేది రైతులు అనేది వేస్తారో ఆ ప్రాంతాల్లోనూ, అలానే నీరు పారే ప్రాంతాల్లో కూడా మనము చామదుంప చెట్లు అనేది చూడొచ్చండి. దీని ఆకులు ఇంకా చాలా పెద్దవిగా ఉంటాయండి. వీరికి పెరిగే కొందికి నేను వీడియోలో ద్వారా మరొక వీడియోలో మీకు చూపిస్తాను. అయితే మనకి చామదుంపలు మనకి ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన ఏ విధంగా ఎట్లా తింటారనే దాని గురించి కూడా నేను మన వీడియోస్లో చెప్పడం అనేది జరిగిందండి. ఎలాంటి ఉష్ణోగ్రతలో చామదుంపలు అనేది పండించడానికి అనుకూలంగా ఉంటాయి. మరీ ముఖ్యంగా చామదుంప పండించేటప్పుడు ఈ యొక్క జూను జూలై మాసాలు అనేది చామదుంప పంటకు చాలా అనుకూలంగా మనకి ఉంటాయి మన రాష్ట్రంలోను, ఆంధ్రప్రదేశ్లోను. అయితే మనకి చామదుంప గురించి ఇంకా తెలుసుకోవాల్సిన అంశాలు ముందు ముందు చాలా ఉన్నాయండి. అయితే ప్రస్తుతానికి మాత్రం దీని శాస్త్రీయ నామం వచ్చేసరికి colocasia esculenta అని పిలుస్తారు. అలానే దీన్ని ఇంగ్లీష్లో మనకి taro అని పిలుస్తారండి, TARO. అలానే ఇంగ్లీష్లో మనకి హిందీలో దీన్ని arbi అని పిలుస్తారు. అలానే బెంగాలీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ లాంగ్వేజ్ అండి. బెంగాలీ కూడా మనకి అన్ని చోట్ల ఉంటారు. దీన్ని బెంగాలీ భాషలో మనకి kachu అనే పేరుతో మనకి చామదుంపను అనేది పిలవటం అనేది జరుగుతుందండి. దీనికి మన తెలుగు ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో మనకి చామదుంప అని పిలుస్తారు. కొన్ని చోట్ల మనకి కొన్ని ప్రాంతాల్లో చామ గడ్డ అంటారండి. ఈ విధంగా మనము పేర్కోవచ్చు. మరీ ముఖ్యంగా ఈ చామదుంపలు వేరు వ్యవస్థ కలిగినాయండి. దుంప రకాల్లో మనకి నేల కింద అలానే గుండ్రంగా మనకి పెరుగుతాయి. మరీ ముఖ్యంగా దీనికి పైకి పొడవుగా ఒక ఏర్పడే స్టెమ్ అనేది, కాండం అనేది మనకి చామదుంపలు అనేది వస్తుందండి. చాలా ఎత్తుగా పెరుగుతాయి. ఈ కాండం ఎంత కాండం అంతా మీరు చూడొచ్చు, ఇది కనిపిస్తుంది కదా, దీన్ని మనం స్టెమ్ అంటాము. ఈ యొక్క ఏదైతే మనకి చామదుంపలో మనకి ఉంటుందో దీన్ని మనము స్టెమ్గా పేర్కొంటాం. ఇది మనకి చామదుంపలో ఉండే ఆకు అండి. ఈ ఆకు అనేది మనకి ప్రధానంగా చామదుంప ఆకులు గుర్తుపెట్టుకోవడానికి మనకి గుండ్రని గుండె ఆకారంలో ఉంటాయండి. గుండె కూడా ఎట్లానే ఉంటుంది. చామదుంప ఆకులు మాత్రం వాలిపోయిన ఏదైతే అంబరిల్లా ఉంటాయో గొడుగు, మనకి అంబరిల్లా టైప్లో మనకి చామదుంప ఆకులు అనేది మనకి దీని యొక్క లీవ్స్ అనేది మనకి కనిపిస్తాయండి. ఎక్కువగా నీటి ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో, అలాగే తడి ప్రాంతాల్లో, మనకి తడి నేలల్లో వర్షాకాలంలో మరీ ముఖ్యంగా మనకి ఈ యొక్క చామ దుంప మొక్కలు అనేది మనకి కనిపించడం అనేది జరుగుతుందండి. అయితే మనకి జీవనకాలము చామ దుంప చెట్ల యొక్క జీవనకాలం వచ్చేసరికి మనకి 6 నుంచి 8 నెలలండి దీని జీవనకాలం అనేది. ఈ యొక్క చామ దుంప చెట్ల యొక్క జీవనకాలము మనకి 6 నుంచి 8 నెలల వరకు మనకి ఈ యొక్క చామ దుంపలు అనేది మనకి రావటం అనేది జరుగుతుంది. అలానే మనకి ఇది తడి నేలలో, అలానే వర్షాకాలంలో మనకి వరి నేలల్లో కూడా మనకి బాగానే చామ దుంప అనేది పండుతుందండి. మరీ ముఖ్యంగా చామ దుంప అనేది పంట అనేది ఎలాంటి ఉష్ణోగ్రతలో పండిస్తాము, అలానే చామ దుంపకు సంబంధించి ఏమేమి ఎరువులు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. అలానే మనకి దీని చెట్టు చూడండి ఎలా ఉందో పెద్దగా వస్తుంది. అలానే ఎలాంటి రకాలనేది మనము వాడుకుంటామనే దాని గురించి కూడా మన వీడియోస్లో అనేది నేను ఆల్రెడీ చేసినవన్నీ 2 వీడియోస్లు ఉన్నాయండి. దాంట్లో మీకు ఇప్పుడు ఎలాంటి చామగడ్డ అనేది మనం ప్రధానంగా తీసుకోవాలి, ఆ చామదుంపలు అనేది ఏ విధంగా మనము చేలో అనేది నాటుకోవాలనే దాని గురించి కూడా నేను మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది వివరంగా 2 వీడియోస్లో చెప్పేశానండి. ఇప్పుడు ఎలా ఇప్పుడు ఏ నెలలో వేస్తే చామదుంపలు అనేది అత్యధిక దిగుబడినిస్తాయి అనేది కనుక మనం చూస్తే మరీ ముఖ్యంగా జూన్ జూలై నెలలో మనకి అత్యధికంగా పంట అనేది పండటానికి చామదుంపకు సంబంధించి మనకి అత్యధిక దిగుబడి అనేది రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. అయితే మనకి చామదుంపలో ఏ విధంగా మనం నేలలో కాకుండా విడిగా కాకుండా మనము చేలో పండించేటప్పుడు ఎంత డిస్టెన్స్ లోపల వేసుకోవాలనే దాని గురించి కూడా నేను మన వీడియోస్లో నేను చెప్పడం అనేది జరిగింది. ఆ 2 వీడియోస్లో నేను మీకు సవివరంగా చెప్పానండి. ఏ విధంగా చామదుంపలు ఎంత దూర ప్రాంతంలో ఎలాంటి నేలలు అనేది ఎంచుకోవాలి, ఎలాంటి భూమిలో చదును చేసుకోవాలి, ఎలాంటి ఎరువులు వేయాలనే దాని గురించి కూడా నేను 2 వీడియోస్లో మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది దుంప అనేది చూపించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం మనము చామ మొక్క గురించే చెప్పుకుంటున్నామండి. దీని యొక్క మొక్క అనేది మీకు చాలామంది చూసే ఉంటారు, కొంతమంది చూడని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలుస్తుంది. చూసారా, దీనికి నీరు అనేది ఉండే లక్షణం ఉండదండి. నీరు కనుక పడితే చామదుంపలో నీరంతా కూడా మనకి కిందకనేది వెళ్ళిపోతుంది. చూసారా, ఇది చామదుంప. మీరు చాలా చోట్ల చిన్నప్పుడు కూడా ఆడుకునే ఉంటారు. ఈ చామదుంప నీళ్లు చూడండి, నీళ్ళు కనుక చూస్తే మనకి నీళ్ళు అనేది ఉండవు, చామదుంప నీళ్ళు అనేది జారిపోతాయి. ఈ యొక్క జారిపోయే గుణమే ఈ యొక్క చామదుంప ఆకుల యొక్క ప్రత్యేక లక్షణం అండి. ఎందుకంటే చామదుంప ఆకుల పైన నీరు కనుక పడిన నీరు మనకి కిందకనేది వచ్చేస్తాయి. మనకి ఆకుల మీద ఈ లీవ్స్ మీద మనకి చామ దుంప వర్షపు నీరు అనేది మనకి నిలబడదండి. మనకి ఇతర పంటల మీద ఈ ఆకుల మీద వర్షపు నీరు అనేది నిలబడుతుంది. కానీ చామ దుంప ఆకుల మీద మాత్రము నీరు అనేది మనకి నిలబడదు. మనకి ఈ యొక్క నీరు అనేది వెంటనే మనకి కిందకి జారిపోతుంది. ఇది ప్రధానంగా మనకి చామ దుంప ఆకుల్లో ఉండే ప్రధానమైన లక్షణం అండి. మనకి చూస్తే మీకు అర్థమవుతుంది. వర్షపు నీరు బాగా పడిన చోట చూడండి, చామ దుంప ఆకుల మీద ఇప్పుడు వర్షపు నీరు అనేది ఉండదు. మనకి ఇది చామ దుంప మొక్క గురించి అండి. మీరు చూడండి, అంటే ఎక్కువ మంది ఇంకా మీరు ఇప్పుడు లైవ్లో ఉండేవాళ్ళు ఉంటే చూసే ఉంటారు. కానీ ఎక్కువ మంది చూస్తారని ఎక్కువసేపు అనేది ఉంచుతున్నాను. ఎందుకంటే చామ దుంప ఆకులు చెట్లు కూడా చూడని వాళ్ళు కొంతమంది ఉంటారండి. మనకి కందకి చామ దుంపకి ఈ డిఫరెన్స్ అనేది చాలా ఉంటుంది. కంద కూడా మనకి ప్రధానంగా కంద కూడా మనకి భూమిలో పెరిగే మొక్కేనండి. కాకపోతే కంద అనేది ఎక్కువ రేట్ అనేది ఉంటుంది. రైతులు అనే వాళ్ళు ఎక్కువ రైతులు అనేది కంద అనేది సాగు చేయలేరు. కాకపోతే మనకి చామ దుంప అనేది మనకి ప్రధానంగా రైతులకి అనుకూలమైన పంట అండి. ఎక్కువ ధర అనేది పెద్దగా ఉండదు. కాకపోతే రైతులు అనేవారు ఈ యొక్క చేలు అనేది చామ దుంపని సాగు చేసుకోవడానికి అత్యధికంగా మనకి ఈ పంటకి సంబంధించి ఏదైతే మనకి పెట్టుబడి అనేది సహజంగా అన్ని రకాలుగా మనకి ఉపయోగకరంగా ఉంటుంది. కానీ మనకి ఈ యొక్క కంద సాగులో మనకి ఎక్కువగా కందకి విత్తనానికి ఎక్కువ ధర అనేది మనం పెట్టాల్సి ఉంటుంది. దీనివల్ల రైతులు అనేవారు ఎక్కువగా కందకు అనేది సాగు చేయడానికి మనకి ఆసక్తి అనేది చూపించరు. కానీ చామ దుంప అనేది ఒక్కోసారి మనకి మార్కెట్లో మంచి ధర కూడా ఉంటుందండి. అప్పుడు మనం కావాల్సినప్పుడు చామ దుంపలు అనేది తోముకోవచ్చు. తోముకున్న వాటిని మనము మార్కెటింగ్ అనేది రేటు ఉన్నదాన్ని బట్టి ఆ రోజు వాటికే మనం ఎక్కువగా మనము చేలు అనేది తీసుకొని మనం మార్కెట్ అనేది తరలించుకోవచ్చు. కానీ మనకి కందైతే ఇంకో లక్షణం ఏంటంటే కందకైతే మనకి ఎక్కువగా మార్కెట్కి అనేది మనకి ఈ సంవత్సరం కాకపోయినా ఇంకో వచ్చే సంవత్సరంకైనా రేటు ఉన్న దాన్ని బట్టి మనం కంద అనేది తోముకోవడానికి మనకి ప్రధానమైన అవకాశం అనేది ఏర్పడుతుంది. కానీ చామ దుంపలు అలా ఉండదండి. చామ దుంపలో మనకి రేటు ఉండేటప్పుడే ఎక్కువ సమయంలో ఎక్కువ సంవత్సరాలు అనేది నిల్వ ఉండదు భూమిలో. కాకపోతే మనకి కంద అనేది ఎక్కువగా నిల్వ ఉంటుంది. కంద గురించి కూడా నేను వీడియోస్లో నీకు చూపిస్తాను. కందకి అలానే చామదుంపకి డిఫరెన్స్ కూడా మీకు అర్థమవుతుంది. చామ దుంపని మనం ప్రధానంగా ఆహారంగా కూడా తీసుకుంటామండి. పచ్చిగా మనము చామ దుంప అనేది తినకూడదు. దీనివల్ల చామ దుంప పచ్చిగా తినటం వల్ల దీంట్లో మనకి ప్రధానంగా ఒకటి ఉండటం వల్ల దీనివల్ల మనకి నోరు అనేది చేదుగా అనిపిస్తుంది. అలానే మనకి ఒక రకమైన ఇబ్బంది అనేది కలుగుతుందండి. అందుకే మనం ఉడకబెట్టుకున్న చామ దుంపలే తినాలనేది కూడా మనకి చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇది ఏర్పడుతుందంటే దీంట్లో మనకి చామ దుంపలో ఆక్సిలేట్ క్లస్టర్స్ అనేది ఉంటాయండి. దీంట్లో మనకి ఈ యొక్క చామ దుంపలో ఏముంటాయంటే ఆక్సిలేట్ క్లస్టర్స్ అనేది ఉంటాయి. దీనివల్ల మనకి పచ్చిగా తినటం వల్ల మనకి నోరు అనేది చెడిపోతుంది. అందుకని ఎక్కువ మంది కూడా మనకి చామదుంపలు అనేది ముక్కలుగా కోసుకొని మనం ఆహారంలో తీసుకుంటారు. చిన్న చిన్న ఈ యొక్క చామదుంపలు ఇంకా చిన్నగా ఉంటాయండి. ఇది మనకి చామదుంప పంటలు మొక్క గురించి, అలానే మొక్కలు వివిధ అంశాల గురించి అండి. నేను ఏదైతే చెప్పదలుచుకున్నానో ఈ యొక్క మొక్క గురించి చెప్పదలుచుకోవటమే మన యొక్క ప్రధానమైన ఉద్దేశము. అంతేగాని ఇవాళ ఏమీ లేదు. తర్వాత నేను చామదుంప గురించి మరొక ఇంకా చాలా వీడియోస్ అనేది మనకి వస్తూ ఉంటాయి కాబట్టి మరొక వీడియోలో మనము చూడొచ్చు. ప్రస్తుతానికి మాత్రము చూసిన వాళ్ళ వాటికి చూస్తారు. చామదుంప మొక్కలు చూడని వాళ్ళు కనుక తెలుస్తుందనే ఉద్దేశంతోనే నేను ఈ యొక్క వీడియో అనేది చేస్తున్నాను, మీకు మొక్కలు చూపించాలనేది. అలానే మనము మొట్టమొదటిగా చామదుంప అనేది ఎలా, ఏ విధంగా, ఏ నెలలో వేస్తామో, అలానే ఎలాంటి రకాల విత్తనాలు అనేది చామదుంపలో ఉంటాయనే దాని గురించి మన వీడియోస్లో మొట్టమొదటిగా చెప్పుకున్నామండి. ఏ ఏ రకాలనేది చామదుంపలో ఉన్నాయనే దాని గురించి, అలానే ఎలాంటి చామదుంపలు అనేది మనకి విత్తనంగా పనికొస్తాయి, ఏమేమి చామదుంపలు అనేది తీసుకుంటే మనకి పంట అనేది బాగా పండుతుందనే దాని గురించి మనము ఫస్ట్లో మొదట్లో చెప్పుకోవడం అనేది జరిగింది. అయితే మనము మొక్కగా ఇప్పుడు చామదుంప మొక్కలు అనేది రావడంతో మనము ఇవాళ చామదుంప మొక్క గురించి తెలుసుకుంటున్నామండి. ఇది మనకి చామదుంప మొక్కల గురించి అండి. మీరు చూడండి, మీకు అర్థమవుతుంది చామదుంప మొక్కలు అనేది ఎట్లా, ఏ విధంగా దీని ఆకులు కూడా కొన్నిటికి మనకి ఉపయోగించుకుంటారు. మనకి తెలియని దాంట్లో చామదుంప ఆకులను కూడా కొన్ని చోట్ల మనకి కొన్ని పదార్థాల్లో మనకి ఉపయోగించడం అనేది జరుగుతుందండి. దీని ఆకులు కూడా కొన్ని చోట్ల కొన్ని రకాల ఉపయోగ.